హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇంకా లాస్ట్ రోజుకైతే వచ్చే వచ్చేసామన్నమాట. ఈరోజు హెల్దీ ఫంక్షను అంటే లాస్ట్ పుణ్యవచన స్నానం కూడా ఈరోజే చేస్తాం. మాకు పుణ్యవచనం అయిపోయిన తర్వాత ఎలా చేస్తాము ఏంటి, అలాగే ఉదయాన్నే మా పద్ధతులు ఎలా ఉంటాయి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. నాకు తెలిసింది చిన్నగా నేను చెప్తాను అనమాట, అంతగా తెలుసు అని చెప్పను. ఆ రోజు పాపకైతే దగ్గర దగ్గర టూ థర్టీకి త్రీకి అయితే లేపేస్తారు. చాకలి ఆమె వస్తుంది, బట్టలన్నీ ఆమెకి పాపకి స్నానం ఆమె చేయిస్తుంది, బట్టలన్నీ ఆమె తడుపుతుంది. అలాగే ఏడు రకాల ఏడు రోజులకు ఏడు రకాల షాంపులు, ఏడు రకాల పలకర్లు అంటాం అనమాట. పందుంపులు అంటారు, పలకర్లు అంటారు, అది మీ ఇష్టం. ఏడు రకాల ఉంటాయి. మళ్ళీ పసుపు ముద్దలు అన్నీ వేసేసి పాపకి స్నానం అయితే చేయిస్తారు. ఫస్ట్ అయితే చిట్టమ్మ స్నానం చేయించింది, అదే ఆ చాకల వాళ్ళు ఉంటారు కదా లాండ్రీ చేసిన వాళ్ళు, ఫస్ట్ వాళ్ళు స్నానం చేయించిన తర్వాత మనలో ఎవరు మేనత్త కూర్చోబెడుతుంది కదా, ఎవరైతే కూర్చోబెడతారో మేనత్త అయితే మేనత్త, అమ్మమ్మ అయితే అమ్మమ్మ, నానమ్మ అయితే నానమ్మ, వాళ్ళైతే స్నానం చేసేసిన తర్వాత ఏడుగురు ఐదుగురు ముగ్గురు పేరెంటాలు మళ్ళీ తనకైతే స్నానం చేయిస్తారు. ఇది పుణ్యవచనం స్నానం అని అంటామన్నమాట. ఇలా చేసిన తర్వాత పొద్దున్న చీకటిన లేపేస్తారు. లేపేసి స్నానం అది అయిపోయిన తర్వాత తనకైతే తను అందరం టచ్ చేస్తాం కానీ ఇంట్లో ఎవరికి రాము. అలా మా చిన్న సాంప్రదాయం అయితే ఉంటుంది. ఇంకా అయిపోయిన తర్వాత పాపకి బాగా రెడీ చేసేసి విఘ్నేశ్వరి పూజ అయితే ఫస్ట్ చేయిస్తామన్నమాట. పుణ్యవచనం అని చెప్పేసి ఆ వాటరే మనం ఇల్లంతా చల్లుతాం, అంటే మైలు అది ఉంటుంది అలా అని చెప్పేసి ఇల్లంతా ఆ వాటరే చల్లుతాం అన్నమాట. విఘ్నేశ్వరుడు చేసిన పూజది. ఆ పూజ అప్పుడు ఇంకా చాలామందికి దానాలు చిన్న చిన్న శాంతులు ఉంటాయి. ఇంకా తనకి మా చెల్లెల పాపకి చరిష్మాకి దానాలు లేవు, మా పాపకి దానాలు లేవులేండి. అంత మంచి గడియలు అంటే అది కూడా మనం హాఫ్ సారీ ఫంక్షన్ అయ్యేటప్పుడు అంటే ఆ ప్రాసెస్ ఉంటుంది కదా, నేను డీటెయిల్గా చెప్పను. అయినప్పుడు కూడా ముహూర్తం చూస్తారు, డేటు తిథి అన్నీ చూసి ఆ గడియలు బాగున్నాయా లేదా, లేదంటే పూజలు చేయాలా ఏంటని ఉంటుంది. చరిష్మాకి శాంతులు ఏమి లేవు, శ్రీజకి శాంతులు ఏమి లేవు అనమాట. అంత బాగా చాలా చాలా బాగా అయింది. అప్పటి వరకు ఇది చిన్నదాలా కనిపించింది, ఈరోజు ఎందుకో సడన్గా నాకు పెద్దలాగా కనిపించింది అనమాట. ఆ మేకప్ వల్ల తెలీదు, ఆ డ్రెస్సింగ్ వల్ల తెలీదు, చాలా పెద్దలాగా అనిపించింది. ఏంటో ఒక్కసారిగా చూసిన వెంటనే, అంటే చిన్నప్పటి నుంచి చూసి అమాంతం పెరిగేసినట్టు అయిపోయింది తినైతే. ఇంకా అక్కడ అవుతుంది, అక్కడ విఘ్నేశ్వరి పూజ అయితే చేస్తున్నారన్నమాట. ఇక్కడ హారతి ఇచ్చేసి మనం కావాలనుకుంటే తాంబూలాలు మీ ఇష్టం, మీకు ఎంతమందికి నచ్చితే అంతమందికి ఇచ్చుకోవచ్చు, అది మీ ఆప్షన్ అనమాట. వీలైతే ఐదుగురికి ఇలా ఇప్పించారు. ఇక్కడ కూడా సరదాగా అందరూ నవ్వుకుంటూ చేసుకుంటూ పుణ్యవచనం అయిపోయింది. ఇక్కడ చాలా చాలా స్టోరీలు జరిగాయి, అవన్నీ డీటెయిల్గా చెప్పలేను. హెల్దీ ఫంక్షన్కి అంటే హెల్దీ ఫంక్షన్ రోజు ఫుల్ వీడియో అయితే ఏం తీయలేదండి. అక్కడ చిన్నది పిల్లలు ఆకతాయి పనులు చేయడం వల్ల నేను ఆ ఆట అదంతా కూడా నేను మిస్ చేస్తాను అనమాట. అంటే నాకు అది తీయడానికి సరిపో ఆప్షన్ దొరకలేదు. ఎందుకంటే అక్కడ చిన్న సిచ్యువేషన్ అయితే జరిగింది, అది కూడా చెప్తాను. ఇంక ఈ స్నానం అది అయిపోయిన తర్వాత విఘ్నేశ్వర పూజ అయిపోద్ది కదా, అందరికీ తాంబూలాలు అది ఇచ్చిన తర్వాత ఫస్ట్ అయితే పాపకి శివాలయంకి తీసుకెళ్ళి మీ దగ్గరలో ఏది ఉంటుంది మ్యాక్సిమం శివాలయంకి తీసుకొస్తారన్నమాట. ఎవరైనా శివాలయంకి తీసుకొచ్చి వాళ్ళకి అభిషేకము పూజ అన్నీ చేయిస్తారన్నమాట. ఇలా చేసిన తర్వాత అందరికీ తాంబూలాలు అయితే ఇస్తారు. ఇక్కడ అందరూ కూర్చుంటారు. ఇంకా మా జున్నుగాడైతే మాత్రం ప్రతి వీడియోలో ఉన్నట్టే ఉన్నాడు అనమాట. ఇది లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు ఉన్నట్టే ఉన్నాడు. ఇంకా ఈ పుణ్యవచనం అయిపోయిన తర్వాత తీసుకెళ్తారు, గుడికి తీసుకెళ్తారు. ఇక్కడ ప్రాసెస్ ఇది. ఇంకా చెప్పాలి అంటే అంటే ఏంటంటే మీరు అనుకుండొచ్చు టూ థర్టీకి లేపేసి స్నానం చేయించి అలా అంటే, అది అక్కడ జోకుతో జోక్ ఏంటంటే మా పిన్ని సౌరం పెట్టి పెద్ద జడేసింది అనమాట. అందుకు అలా సరదాగా నవ్వుకున్నాం. అదొక సరదా అంటే అంతే, ఫ ఫన్నీగా అనమాట అంతే. అక్కడ మేము ఎక్కువ జోక్స్ వేసుకుంటాం కాబట్టి అది అయ్యింది ఆ స్టోరీ. ఆ టూ థర్టీకి లేపి అంత చీకటిని స్నానం చేసి అలా పాపకి అంత అవసరమా అని మీరు అందరూ అనుకుండొచ్చు. యాక్చువల్గా మనం మా రెగ్యులర్గా స్నానం కూడా మామూలుగా అయితే ఫైవ్కి ఫోర్ థర్టీ లోపే చేసేయాలి అంటారు. అదే హెల్తీగా ఒంటికి కూడా చాలా మంచిది అంటారు. కాబట్టి ఇప్పుడు జనరేషన్ ప్రకారంగా చూసుకుంటే మనం పడుకోవడం లేటుగా పడుకుంటాం, లేవడం లేటుగా లెగుస్తాం కాబట్టి అది అలా అయిపోతుంటుంది. పూర్వం ఎలా చేసేవారు, ఏడు ఐసు ఆరు ఐసరికి తినేసేవారు. ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని రోజు మా అమ్మాళ్ళ ఊర్లో ఆరు ఐసరికి తినేస్తారు, ఆరు ఐసరికి ఇలా తినేస్తారు. ఎనిమిది ఐసరికి ఊరంతా సైలెంట్ అయిపోతుంది అన్నమాట. అలా ఉంటుంది. మనం పూర్వం అలా తినేసేవారు, ఆరు ఆరున్నర సరికి తినేసి ఏడు ఐసరికి పడుకుని పోయేవారు. మళ్ళీ పొద్దు పొద్దున్నే మూడు గంటలకో నాలుగు గంటలకో లేచిపోయేవారు అనమాట. పూర్వం అలా ఉండేది. అందుకే అంత హెల్తీగా వాళ్ళు ఉండేవారు ఏంటో మనకి ఇప్పుడు అంత అన్నీ కూడా బ్యాలెన్స్ తప్పిపోయి చండాల చండాలంగా లేట్ నైట్ నిద్రలు చేయడం, మొబైల్స్ చూడడం, టీవీస్ చూడడం, అసుకు వ్యాపారం చేయడం, ఇవన్నీ మనం చేస్తున్నాం కాబట్టి అన్హెల్దీ అయిపోయాం. మనకి ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. అంటే కొన్ని వరకు మనం చేయగలం, కొన్ని మరి సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంటాయి. మనకున్న ఉరుకులు పరుగులు జీవితంలో కొన్ని అటు ఇటు అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా టైంకి తినేవారు, చేసేవారు కాబట్టి అందుకు వాళ్ళొక్క మెడిసిన్ లేకుండా ఏమీ లేకుండా అప్పుడు వాళ్ళు అలా ఉండేవారు. ఇలాంటి కొన్ని కొన్ని విషయాల్లో, ఇలా చిన్న చిన్న ఎకేషన్ విషయాల్లో ఆ టైమింగ్స్ అనేది ఖచ్చితంగా ఫాలో అవుతారు. ఇప్పుడు కూడా రెగ్యులర్గా పీరియడ్ వచ్చేటప్పుడు కూడా చాలామంది పొద్దున్న పొద్దున్నే స్నానం అయితే చేసేస్తారనమాట. చాలామందిలో మేము కూడా ఉన్నాము. అది అలా అయిన తర్వాత ఇంకా అందరం సరదాగా ఆ పూజ దగ్గర అందరం ఎంజాయ్ చేస్తున్నాము. ఇంక ఈ చుటికీ చూడండి ఎంత చూసి నవ్వేస్తుందో. ఇదివరకు అస్సలు వచ్చేది కాదు నా దగ్గరికి, ఇప్పుడు బాగా చేరిక అయిపోయింది. వెళ్ళే ముందు పిల్లలిద్దరు కూడా చేరిక అయిపోయారు. ఇంకా జున్ను అంటే వస్తూనే ఉంటాడు ఆడు, అసలు చేరిక అవ్వడానికి అవ్వడం ఎవరి దగ్గరికి వెళ్ళిపోతాడు. తను ఒక్కరితే మనుషులు ఫేస్ చూస్తుంది, ఫేస్ చూసి ఏడవడం అది చేస్తుంది. అది కూడా వచ్చింది. ఇగోండి శాకదానం ఖచ్చితంగా పూజ చేసిన తర్వాత ఇంకా మనకి ఏంటంటారు పుణ్యవచనం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా శాఖదానం ఏదో అంటారు దీన్ని, అదే అనుకుంటాను, నాకు కరెక్ట్గా గుర్తులేదు. పోనీ అది అది కాకపోతే మీరు కామెంట్ చేయండి. అదైతే ఖచ్చితంగా బ్రాహ్మణులకైతే ఇవ్వాలన్నమాట. ఈ పంతులకైతే అది ఇచ్చేసిన తర్వాత పుణ్యవచనం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇదే వాటర్ని ఆ గ్లాసులు మూడు ఇందాక పట్టిన చూసారు చరిష్మా, ఆ మూడు వాటర్లే అందరికీ పంచుతారన్నమాట. అక్కడ స్టోరీ అది. ఇక్కడికైతే పుణ్యవచనం కంప్లీట్ అయిపోయింది. ఇంకా రెగ్యులర్గా మనం అందరం కూడా ఏ పనులు చేస్తాం మనం చేసుకోవాలి. ఇక్కడ కిందనైతే టిఫిన్స్ ఆల్రెడీ అవుతున్నాయండి. చిన్న మినీ ఫంక్షన్ అయిపోయింది అనమాట. మామూలుగా అయితే ఈరోజు ఫంక్షన్ చేసేయాలి, అంటే సెవెన్ డేస్ స్నానం రోజు ఫంక్షన్ చేసేయాలి. కాకపోతే వెంటనే కార్తీక మాసం రావడం, ఆ తర్వాత కొత్త దీపావళి అమావాస్య రావడం, ఇంకా ఎవరికి టైమింగ్ అనేది లేదు కదా. కార్తీక మాసం వచ్చింది కాబట్టి ఇప్పుడు కొత్తగా ట్రెండ్ ఒకటి నడుస్తుంది. ఇదివరకు ఏంటంటే స్నానం రోజే ఆ రోజు ఏది తింటే ఖచ్చితంగా నాన్ వెజ్ కానీ నాన్ వెజ్, వెజ్ అయితే వెజ్ పెట్టేసేవారు. ఇప్పుడు ఒక ట్రెండ్ అయితే నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ ఏదైతే చేస్తారో అది మనం చేయాలి. ఎప్పుడైతే నాన్ వెజ్ అందరూ తింటారో, అంటే పుష్టిగా మనం పెట్టే భోజనం ఏదైనా పుష్టిగా ఉండాలని చాలామంది అనుకుంటారు, అప్పుడు ఫంక్షన్ చేస్తారని చెప్పి డిసైడ్ అయ్యారనమాట. యాక్చువల్గా అయితే ఆదివారం చేసేద్దాం అనుకున్నారు. ఇంకా మనం హెల్దీ కానీ చాలా చాలా ఉన్నాయి అని కొంచెం అలా బ్రేక్ చెప్తే అదైతే ఆగింది ఆ ప్రాసెస్ అనమాట. అందుకని చెప్పేసి ఫంక్షన్ అయితే ఈరోజు యాక్చువల్గా అవ్వాలి, కాకపోతే ఇప్పుడు అవ్వలేదు. కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఏదో ఒక రోజు చూసి ఫంక్షన్ అయితే అరేంజ్ చేస్తారు. ఖచ్చితంగా నా డైలీ వ్లాగ్స్ చూస్తే ఆ వ్లాగ్ కూడా వస్తూనే ఉంటుంది అనమాట. అందుకు ఈరోజు ఏంటంటే టిఫిన్స్ అంటే మా అత్త వాళ్ళ అంటే మేనమామ వాళ్ళ కదాలు, అత్త వాళ్ళ చుట్టాలు, మా వాళ్ళంటే మేమే అనుకోండి, వాళ్ళందరూ మేనత్త మేనమామ పిల్లలు కాబట్టి వాళ్ళందరూ ఒకటే కాబట్టి ఒకటే రిలేషన్ అనమాట. నా వరకు నా మా రిలేషన్ పరంగా అయితే రెండు అవుతాయి, కానీ మా సమీదైనా రమ్యదైనా అసిమితది కూడా మళ్ళీ సెపరేట్ అవుతాయి, ఇంకా బుజ్జమ్మది కూడా సెపరేట్ అవుతాయి. అంటే మా మరదలు అనమాట. వీళ్ళందరివి సెపరేట్ అవుతాయి, మా ముగ్గురివి. వాళ్ళు అందరూ కూడా ఒకటే రిలేషన్ కాబట్టి అన్ని బ్లడ్ బ్లడ్ రిలేషన్ కాబట్టి ఒకటే చుట్టాలు అవుతారు. వీళ్ళ చుట్టాలు వాళ్ళ చుట్టాలు అందరూ ఒకటే అనమాట. ప్రత్యేకించి ఇంకా వేరు వేరు ఉండదు. వీళ్ళకి పిలిచినా, మా అత్త పిలిచినా, మా మాయ పిలిచినా, ఫిరోజ్ పిలిచినా, రమ్య పిలిచినా, అందరు పిలిచినా ఒకటే, అదంతా ఒకటే బ్రాండ్ అనమాట. అదంతా మా అమ్మమ్మ వాళ్ళ అన్నదమ్ముల పిల్లలకే అలా మా మార్చుకొని పెళ్ళిళ్ళు చేసుకున్నారు కాబట్టి అదంతా రిలేషన్ వేరు. మా నాన్న మా నాన్నది కూడా అలా బయట వస్తుంది అన్నమాట. నా నేను నేను ఇతను ఎలాగో అలా బయట వస్తుంది. ఇగోండి తాంబూలాలు అయితే అందరికీ ఇప్పిస్తున్నారు. ఇంకా అదే మా చరిష్మా వాళ్ళ నానమ్మ తాతయ్య వాళ్ళే, పెదనాన్నమ్మ పెద్ద తాతయ్య అనమాట. అలా ముగ్గురు వాళ్ళ ముగ్గురికి అయితే ఫస్ట్ అయితే ఇచ్చేసారు. అలా ఒక్కొక్కరు వస్తూ ఇస్తూ మన ఇష్టం అన్నమాట. అయితే హెల్దీ విషయం కూడా ఇక్కడ కంటిన్యూ చేసేస్తాను. ఇంకా వాళ్ళ తాంబూలం అందుకుంటా చూస్తూ ఉండండి, హెల్దీ విషయం కూడా మీతో షేర్ చేస్తాను. అయితే సరే హెల్దీ ఫంక్షన్కి అయితే అందరు రెడీ అయ్యాము. ఇక్కడ ఏంటంటే అందరూ మేనత్త మేన మేనమామ పిల్లలం కాబట్టి మేనత్త పిల్లలం కాబట్టి సరదాగా ఆడుకుందాం అని అనుకున్నాం. అంటే అప్పుడే తొందరగా ఆట అయితే స్టార్ట్ చేయకూడదు. మీకు వీడియోస్ మిస్ అయ్యాయి కాబట్టి దాన్ని క్లియర్గా మీకు చెప్తున్నాను అనమాట, ఎందుకు మిస్ అయ్యాయి అనేది. సరే పాపను పైకి తీసుకెళ్ళాము. ఫో చిన్న చిన్న మనం ఫోటోషూట్ అయితే హెల్దీ ఫంక్షన్ అప్పుడు ఫోటోషూట్ అయితే అవుతుంటుంది కదా, కొన్ని కొన్ని స్టిల్స్ అని కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి అవన్నీ తను వీడియో అతను తీస్తున్నారు. తీస్తుంటే ఈలోపు ఫస్ట్ మా శ్రీకర్ స్టార్ట్ చేశాడు, ఆడు స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు ముందే హెల్దీ ఆడేశారు. ఆ పాపకి హెల్దీ రాయకముందు వీళ్ళందరూ హెల్దీ ఆడేశారు అనమాట. హెల్దీ ఆడిసి ఏంటంటే లేడీస్ ఆడి లేడీస్ ఆడితే ఒకలా ఉంటుంది, బాయ్స్ ఆడితే ఒకలా ఉంటుంది. మనం లేడీస్ ఆడిన వాళ్ళకి ఏంటంటే క్లాస్గా ఒక మాదిరిగా ఉంటుంది, బిందు కొలాయి దగ్గర బిందులతో కొట్టుకున్నట్టు ఉండదు, అలా ఉండదు అనమాట. ఇంకా ఈ మగపిల్లలు ఈరోజు ఎలా ఆడారంటే కొలాయి దగ్గర బిందెలతో ఆడవాళ్ళు కొట్టుకుంటారు చూసారా, వాటర్ కోసం పసుపు కోసం అలా కొట్టుకున్నారనమాట. ఈ కొట్టుకొని కొట్టుకున్న ప్రాసెస్లో ఫొటోస్ వీడియోస్ మిస్ అయిపోయాయి, ఆ అమ్మాయికి స్టిల్స్ మిస్ అయిపోయాయి, ఇంకా అన్నీ మిస్ అయిపోయిన తర్వాత ఈ పసుపు రాసుకున్న స్టోరీ కాస్త అలా పెరిగి పెరిగి వాటర్ వరకు వచ్చింది. ఇంకా వాటర్ కంటే మనలాంటి సిటీలో ఉన్న వాళ్ళకంటే వాటర్ ప్రాబ్లం వస్తుంది, కానీ పల్లెటూరులో అంటే వాళ్ళది సోన్ కాబట్టి ప్రాబ్లం ఏముంటుంది, కిందన మోటార్ స్విచ్ ఆన్ చేస్తారు, ట్యాంక్లో నీళ్ళు పడుతూనే ఉన్నాయి, కింద నుంచి మేము లాగుతూనే ఉన్నారనమాట వీళ్ళు. ఆ హెల్దీ ఆట ఆడి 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 అలాగా పసుపు హెల్దీ వాటర్ వరకు వచ్చారు. ఈ వాటర్ మొక్కల మీద ఒకరు వేసుకొని అప్పటికి నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తడిచిపోయాను. అంటే నా ఆట అయితే ఈరోజు నాకు ఈసారి ఈసారి సాటిస్ఫాక్షన్ లేదు, ఎందుకంటే నేను ఆడలేకపోయాను. ఎందుకు ఆడలేకపోయాను అనేది కూడా రీజన్ చెప్తాను అనమాట. నేను కానీ మా చెల్లి కానీ మా సమయు కానీ అస్మిత కానీ ఎవరూ ఆడలేదు, సరే మగపిల్లలే ఆడారు అనమాట. అయితే ఈ హెల్దీ ఇలా అవుతుండే అవుతుంటే పసుపు వాటర్ కాస్త పసుపు కాస్త వాటర్కి అయితే వచ్చింది. ఈ వాటర్ కాస్త వచ్చి మగపిల్లలు బకెట్లు బకెట్లు అండాలు ఆ స్టిల్స్ కూడా పూర్తిగా తీయనివ్వలేదండి. చుట్టూ మనకి పసుపు పువ్వులు అవి ఫ్లవర్స్ వేసి చుట్టూ పెడతారా, ఆ పెట్టిన దగ్గర కూడా ఫ్లవర్స్ వేస్తామా, ఆటి ఫొటోస్ కూడా తీయనివ్వలేదు, వీడియోస్ కూడా తీయనివ్వలేదు. సరే వీళ్ళు వేసిస్తుంటే ఆ వాటర్ అనేది కెమెరా మీద పడిపోతుంది అనమాట. ఆ కెమెరా ఇప్పుడు ఎవరిదైనా పోయితే పోతే ఐటెం చాలా కష్టము, అది అంటే పాడైపోవడం తొందరగా పాడైపోతుంది కానీ రిపేర్ అవ్వడం అదే బాగా అవడం కష్టం అవుతుంది కదా. తను కొంచెం అనీజీగా ఫీల్ అవుతున్నాడు అనమాట, వాటర్ పడుతున్నా చేస్తున్నా వాటర్ తుల్లిపోతుంది కెమెరా మీద అని చెప్పి. అప్పటికి రెండు మూడు సార్లు నాలుగైదు సార్లు తుల్లిపోయింది. తను సైడ్కి వెళ్ళి తుడుచుకున్నాడు అనమాట. తుడుచుకుంటే ఇప్పుడు ఒక పర్సన్ మన మీద బేస్ అయ్యి వచ్చినప్పుడు అక్కడ ఏ ఏది కొంచెం వాళ్ళు కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అయినా మనమే అది రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. నేను మా చెల్లి మాత్రం కుక్కలు ఎలా అరుస్తాం చూడండి, ఒరే ఆగండి అంటే ఒరే అన్నామంటే మా తమ్ముళ్ళు అదనమాట. మా తమ్ముళ్ళు సాయికి సిద్ధుకు కూడా మేము ఆ లెవెల్లోనే చూసుకుంటాం కాబట్టి ఆగండ్రా బాబు ఆగండ్రా అనే మా చెల్లి నేను ఎంత అరిచినా ఎవ్వరు వినట్లేదు. ఎవరు దూరం నాలు ఎంత అడ్డుతున్నా తీరా నేను అడ్డడానికి వెళ్తే నాకు నీళ్ళు వేసేస్తున్నారు, నాకు పసుపు రాసేస్తున్నారు, ఇలా అయిపోతుంది అనమాట ఎవరు చేస్తే అలాగా. అయితే అప్పుడు అన్న వదిన కొంచెం సేపు ఆప్ అంటే వీడియో ఆపుతున్న అబ్బాయి మా పెళ్ళికి ఎవరైతే తీస్తారో అదే అబ్బాయి అనమాట. వదిన అని వదిన ఒక్క ఫైవ్ మినిట్స్ ఒక్క పది నిమిషాలు వీళ్ళని ఆపండి వదిన, కొంచెం కొంచెం స్టిల్స్ అయినా తీస్తాను, వాళ్ళు చేసిన ఈ హడావిడికి మర్చిపోతున్నాను వదిన, ముందే స్టార్ట్ చేసేసారు, మీరు ఆడుకునేది కూడా నేను వీడియోస్ తీయలేకపోతున్నాను మీరు ఆడింది కూడా ఎంజాయ్ చేసింది కూడా నేను వీడియోస్ తీయాలి కదా అని అప్పటికి అబ్బాయి అంటున్నాడు. అయితే ఎందుకంటే మనము తర్వాత చూసి సరదా పడాలి కదా, మీరు ఆడింది కూడా మిస్ అయిపోతుంది వదినా అని చెప్పి అప్పటికి ఒక రెండు మూడు కవర్ చేశాడు. కవర్ చేసినా కూడా చాలా వరకు మిస్ అయిపోయి వదినా అన్నాడు. అయితే కొంచెము ఇది చేయండి వదినా అంటే నేను మా చెల్లి ఓ అందరినీ ఆపలేక మా సాయి చరణ్ మాత్రం ఆఖరికి ఆడుతూ ఆడినొక్కడిని ఆపితే మిగతా వాళ్ళందరూ ఆగుతారు. సా సాయి సిద్ధు ఆగితే సారీ సాయి చరణ్ సిద్ధు ఆగితే అందరూ ఆగుతారు అనమాట. అందుకని చెప్పేసి సాయి చరణ్ని అమాంతం కూర్చోబెట్టేసి ఇలా భుజాల మీద చేయి వేసి నొక్కేసి అలా ఉంచేసాను. అలా ఉంచేసి నువ్వు కదిలితే ఒప్పుకోనని చెప్పాను. అప్పటి వరకు చాలాసేపు నొక్కి పెట్టి ఉంచాను. అప్పుడు కొన్ని కొన్ని స్టిల్స్ అయితే ఆఖరి అందరి మొఖాలు పెంట పెంట అయిపోయండి, అందరిది పసుపులతో నిండిపోయి. మనం యాక్చువల్గా అయితే మా పాపది ఎప్పుడైనా వీడియో చూస్తే మీకు పెడతాను. స్టార్టింగ్ స్టార్టింగ్ అంతా కూడా హెల్దీలు ఏం లేకుండా చక్కగా నీట్గా బట్టలతోని ఇది చేసాము. ఇంకైతే హెల్దీ విషయం చెప్తాను. కానీ నేను ఫస్ట్ టైం అండి బ్రహ్మకమలం బ్రహ్మ కమలం సినిమా ఫోటో అదే పువ్వు చూడడం ఫస్ట్ టైం అనమాట. అందుకే స్పెసిఫిక్గా వీడియో తీశాను. చా అక్కడ లింగం మీద అదే ఉంది, శివుడి దగ్గర అదే ఉంది, అలాగే అక్కడ దగ్గర అమ్మవారి గుడి ఉంది, బంగారమ్మ గుడి, అక్కడ కూడా అదే ఉందన్నమాట. నేను బ్రహ్మకమలం పువ్వు చూసి ఇదే ఫస్ట్ టైం, చాలా బాగా అనిపించింది, అందుకే వీడియో తీశాను. మనకి సిటీలో ఇంత బాగా కూర్చోబెట్టి పూజ చేసే అంత సీన్ లేదులేండి అక్కడ, కాబట్టి అంత చక్కగా చేశారు. ఇంకా అందరు దాని చేత అభిషేకం అయితే చేయించారు. అయితే ఇవంతా ఫొటోస్లు అన్నీ పసుపులతో ఆటితో ఫుల్గా ఫేసులు నిండిపోయాయి. అయితే చాలా ఫొటోస్ కానీ అదే చాలా స్టిల్స్ అన్నీ మర్చిపెడతాను ఈ గొల్లుకి గొడవలకి అని చెప్తున్నాను. ఆడవాళ్ళు ఆడితే ఒకలా ఉంటుంది, మగవాళ్ళు ఆడితే ఒకలా ఉంటుంది. మనం ఆడితే కొళాయిల దగ్గర బిందెలతో కొట్టుకున్నట్టు ఉంటుంది, మగవాళ్ళు ఆడితే కేకులు గొల్లు ఆ రౌడీయిజం లాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అందరూ ఒకే ఏజ్ పిల్లలు కాబట్టి ఆ బలము అలా ఉంటుంది కాబట్టి అలా అయిపోయింది. ఇంకా అందరికీ అడ్డిస్తే లాస్ట్లో హెల్దీ అయితే మేము ఆడలేకపోయాం. కొంచెం కొంచెం మరీ ఆడలేదని చెప్పను, నీ మేము ఎక్స్పెక్ట్ చేసి మేము ఆడు అంత అయితే ఊహించుకున్నాం, అంత అయితే ఆడలేకపోయాం అనమాట హెల్దీలో. కానీ అందరూ చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అది ఎప్పుడో మా చిన్నప్పుడు మళ్ళీ ఆడుకున్నట్టు అందరం చాలా బాగా, వాళ్ళు వీళ్ళు అని లేదనమాట, అందరూ కూడా అన్న పేరు పేరుని మా వివేక్ కూడా ఆఖరికి వదలలేదు, అందరూ కలిసి వాడితో కూడా ఎంజాయ్ చేశారు బాగా. ఇంకా హెల్దీ అయిపోయిన తర్వాత ఇంకా యాక్చువల్గా మామూలుగా అయితే సాయంత్రం హెల్దీ పెట్టుకుందాము, కొంచెం టైం దొరుకుతుంది ఆడుకోవడానికి అది ఇది అని అనుకున్నాం. తీరా చూసరికి కెమెరా వాడికి వేరే ఈవెంట్ ఉంది రాజుకి అని చెప్పేసి ముందే సాయంత్రం ఉదయమే పెట్టేసామన్నమాట. ఇంకా పెట్టేసేయడం మంచి పని అయింది. సాయంత్రం విపరీతమైన వర్షం, ఎంతెంత వర్షం కాదు, హెల్దీ భాగవతం ఇదేనండి. స్టార్టింగ్ స్టార్టింగ్ కొంచెమే తీయగలిసాను, అంటే జస్ట్ అప్పుడు ఇంకా ఆటకి ఇంకా రెడీ అవ్వలేదు, తనకైతే స్టిల్స్ అవి అవుతున్నాయి అన్నమాట.
అవి ఇంకా అవ్వలేదు. ఇంకా ఇదంతా స్టోరీ ఇంత చూసారు ఎంత స్టోరీ జరిగిందో ఈ చిన్న చిన్న మొక్కలో నేను చెప్పలేను. అందుకని చెప్పేసి అప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తే ఇప్పటికైతే తీరిందనమాట. ఇంకా స్టార్టింగ్ కాబట్టి అందరి ఫేసులు చాలా బాగున్నాయి. ఇంకా రాను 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 పెంట పెటారం అయిపోయి నేను యాక్చువల్గా అడిగాను ఆ వీడియో అబ్బాయి నాకు తెలిసిన అబ్బాయి కదా మాకు రాజు, నాకు ఒక రెండు మిడి క్లిప్స్ పెట్టు, ఒక రెండు పెట్టు అంటే యాక్చువల్గా అయితే వాళ్ళు ఇవ్వరు అలాగా, ఎందుకంటే మన వీడియోలో వాళ్ళ వీడియోలో కొందరు ఒప్పుకోరు. తను ఇవ్వకపోయి రెండు సరే వదిన ఇస్తాను అన్నాడు. ఆ తర్వాత నుంచి తను ఏ బిజీలో ఉండిపోయాడో నేను ఫోన్ చేస్తున్నా తీయట్లే, అంటే తీసినా సరే అన్నాడు కానీ ఇంక అవ్వలేదన్నమాట. అందుకే వీడియో క్లిప్స్ ఏం పెట్టలేదు ఎలా ఆడామనేది. ఇంకా అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్లు అయితే స్టార్ట్ అయిపోయి ఎటో అటు వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా లంచ్కి అయితే స్పెషల్ ఏంటంటే ఈరోజు చికెన్ కర్రీ, పన్నీర్ క్యాబ్ క్యాబేజీ, గ్రీన్ బఠానీ కర్రీ, ఇంకేం పెట్టారండి ఆగరకాయలు పకోడీలా చేసి పెట్టారనమాట. మధ్యాహ్నం లంచ్ అయితే ఇది. ఈరోజు వ్లాగ్ అయితే చూసారు కదా. మా చెల్లి వాళ్ళ పాప హాఫ్ సారీ ఫంక్షన్ సిరీస్ అయితే అయిపోయండి. మళ్ళీ ఎప్పుడైతే ఫంక్షన్ చేస్తారో అప్పుడైతే మనం అందరం కలుసుకుందాం అనమాట. ఇప్పటికైతే ఈ సిరీస్ అయితే కంప్లీట్ అయిందనమాట. మా సాంప్రదాయాలు, మా పద్ధతులు, మా నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేయగలిసాను. ఇంకా ఏమైనా ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.